Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇప్పుడే మనకు ఒక అప్డేట్ రావడం జరిగిందన్నమాట. ఈ 5 జిల్లాల్లో ఉన్న ప్రభుత్వపు స్కూల్స్ మరియు కాలేజీలకు సెలవు ప్రకటించడమే జరిగింది. మరి ఆ 5 జిల్లాలు ఏంటి, అసలు ఎందుకు సెలవు ఇస్తున్నారు ఏంటనేది తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. అండ్ దాంతోపాటుగా మీకు ఏంటంటే ఏదైతే మనకి రైల్వే NTPC notification release అయిందో ఆ నోటిఫికేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో ఒక how to apply video చేయడం కూడా జరిగింది. అది మీరు మిస్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మీరు అక్కడి నుంచి దానికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే మనకి గణేష్ నిమజ్జనం సందర్భంగా ఈ జిల్లాలో సెలవులు అని చెప్పేసి మనకు ఒక రావడమే జరిగింది అనమాట. టీజీ ఇది తెలంగాణ స్టేట్కి సంబంధించింది. సో గణేష్ నిమజ్జనం సందర్భంగా ఈ నెల 17వ తేదీన పలు జిల్లాల్లోని ప్రభుత్వం సెలవు ప్రకటించడమే జరిగిందనమాట. హైదరాబాద్, సికింద్రాబాద్, అదేవిధంగా జంట నగరాలతో పాటుగా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలకి సెలవు ప్రకటిస్తున్నట్టుగా అయితే సర్కారు ఉత్తర్వులు జారీ చేయడమే జరిగిందనమాట. ప్రభుత్వ పాఠశాలకు మరియు కళాశాలకు, కార్యాలయాలకు ఈ సెలవు వర్తిస్తుందని చెప్పి తెలపడమే జరిగింది. కేవలం 5 జిల్లాలకు మాత్రమే అఫీషియల్గా అనౌన్స్మెంట్ రావడమే జరిగిందనమాట. ఏపీలో ఎలాంటి హాలిడేస్ లేవు, కేవలం టీఎస్లో మాత్రమే ఇవన్నీ అందుబాటులో ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమవుతుంది.